Siddipet జిల్లా మీసేవ నిర్వాహకులు కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మీసేవ నిర్వాహకులు మాట్లాడుతూ గత 12 సంవత్సరాలుగా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ మీసేవ కేంద్రాల నుండి సర్వీసులను అందిస్తున్నామన్నారు. గత 10 సంవత్సరాల నుండి కమిషన్ పెంచలేదని ఆవేదన వ్యక్తం చేశారు. 10 సంవత్సరాల క్రితం మీసేవ సర్టిఫికెట్ స్టేషనరీ 1 రూపాయి 10 పైసల నుండి ఇప్పుడు 2 రూపాయల 13 పైసలు పెరిగిందని, కానీ మా కమిషన్ మాత్రం అలాగే ఉందని వాపోయారు. సెంటర్ అద్దెలు, నెట్ బిల్లులు, కరెంటు బిల్లులు కూడా రెట్టింపుగా పెరగడం వల్ల ఆర్థిక భారం పెరుగుతుందన్నారు. మీ సేవ నుండి తొలగించిన సర్వీసులు అనగా పహాని 1B మొదలగు సర్వీసులను పునరుద్ధరించాలని కోరారు. మహిళా శక్తి ద్వారా మంజూరు చేసే మీ సేవా కేంద్రాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
సిద్దిపేట జిల్లా మీసేవ నిర్వాహకులమైన మేము గత 12 సంవత్సరాల నుంచి ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ సేవలను అందిస్తున్నాము. ఈ సందర్భంగా కొత్తగా తీసుకొచ్చినటువంటి మహిళా శక్తి పథకం పేరుతో మీ సేవలు కేటాయించుటకు మాకు మా జీవితాలలో మట్టి కొట్టినట్టు కాబోతుందని ఈ సందర్భంగా తెలుపుతున్నాము. అలాంటి మీ సేవలు రాకుండా చూడగలరని రేవంత్ సర్కార్ను కోరుతున్నాము. గత 12 సంవత్సరాల నుంచి మాకు కమిషన్ పెరగకుండా చూత మేము ఎలాగో అలాగా చూసుకుంటూ వస్తున్నాము. కమిషన్ పెంచకపోయినప్పటికీ మా జీవితాల్లో మన్ను కొట్టకుండా చూడాల్సింది పరిస్థితి ఏర్పడుతుంది. కావున ఇటు మీ సేవలు రాకుండా ఇవ్వకుండా చూడాలని రేవంత్ సర్కార్ను కోరుతున్నాము.
మాకు ఈ పాస్ ద్వారా గత 2 సంవత్సరాల నుంచి డబ్బులు ఇస్తా అని గవర్నమెంట్ చెప్పింది. గవర్నమెంట్ జిల్లా కలెక్టర్ ఆదేశము, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళ పర్మిషన్తో మేము క్యాష్ ఇన్కమ్ అప్లికేషన్ చేసాము. ఒక్కొక్కరికి 20-30 వేలు ఇవ్వాలి. జిల్లా లెవెల్లో చాలామంది ఉన్నారు. మేము ఇంతవరకు ప్రజావాణిలో 2-3 సార్లు అప్లికేషన్ ఇచ్చాము. జేసీ కలెక్టర్ గారిని కలిసాము, అడిషనల్ జేసీ కలెక్టర్ మేడం గారిని కలిసాము. వాళ్ళు మీకు డబ్బులు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇంతవరకు ఎలాంటి డబ్బులు ఇవ్వలేదు. దయచేసి మీ సేవ నిర్వాహకులకు డబ్బులు ఇప్పించవలసిందిగా జిల్లా కలెక్టర్ను మరియు జేసీ కలెక్టర్ను, అడిషనల్ కలెక్టర్ను అందరినీ అడుగుతున్నాము. మహిళా శక్తి పేరుతో ఇస్తున్న మీ సేవ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా ఉన్న మీ సేవ నిర్వాహకులము మేము ఎక్కువ పని చేయగలుగుతున్నాం. కానీ సర్వీస్ ఛార్జీలు అనేవి తక్కువగా అయిపోయినాయి. సర్వీస్ ఛార్జీలు, కమిషన్లు పెంచాలి. మరియు మేము మా విలేజ్లో మా మిత్రులు ఎవరైతే సెంటర్లో నిర్వహిస్తున్నారో వాళ్ళకి కమిషన్ తక్కువ ఉండడం వలన రూమ్ రెంట్లు, కరెంటు బిల్లులు, నెట్ బిల్లులు అన్నీ పెరగడం వలన వాళ్ళ ఉపాధి రోజు రోజుకు తగ్గిపోతుంది. మీ సేవ కొత్త సెంటర్లు ఇస్తే ఈ ఉన్న వాళ్ళే నడిపించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. కొత్త వాళ్ళు ఇచ్చుకుంటే వాళ్ళు నడిపించలేరు, వీళ్ళు నడిపించలేరు, అందరు కలిసి రోడ్డు మీద పడవలసి వస్తుంది.